నైంటీ ఫైవ్ పర్సెంట్ మీకు మాదే ఫస్ట్ పోని మీరు ఎందుకు ఇక్కడ తిరుగుతూ ఉన్నారు ఈరోజు? ఎందుకంటే బాలాజీ గారు ఆర్గనైజ్ చేశారు కాబట్టి ఇక్కడికి వచ్చింది. మీ మనసులో ఏముంది? మీరు ఎందుకంటే రోజు టీవీ చూస్తారు, పేపర్ చదువుతారు. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏ విధంగా నాశనం చేసినాడో మనం చూసాం. అది ఒక ఎత్తు. ఇప్పుడు కొత్తగా ఒక చట్టం తెచ్చాడు కదా. ఈ చట్టం ఉద్దేశము, అతని ఉద్దేశం చూడండి. ఏదో పూర్వకాలం రాజులు నేను ఏమనుకుంటే అది జరుగుతుంది అని. ఇతను ముఖ్యమంత్రి ఎలా అయ్యాడు? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యింది ప్రజాస్వామ్యంలో కాన్స్టిట్యూషన్ ప్రకారం ఎలక్షన్ జరిగితే ప్రజలు ఓట్లు వేస్తే ఎలక్షన్లో ఎవరికి ఎక్కువ మెజారిటీ వస్తే వాళ్ళు ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేలు అనుకుంటే ముఖ్యమంత్రి అవుతారు. ఆ విధంగా వచ్చినామని అనుకోకుండా నేను రాజును, నేను ఏమి చెప్తే అది చేస్తుంది. పూర్వకాలం రాజులు వీడు ఉరి తీయండి అంటే ఉరి తీయడమే, అవునా మంచిగా చెడ్డ ఏమీ లేదు. అట్లా ఇతను పోలీసులు పెట్టుకొని ఐదు సంవత్సరాలు ఏమి చేసుకోవాలో మొత్తం దారుణాలు చేసేసారు. ఇప్పుడు అవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు భూచట్టాలు తెచ్చేసి అసలు ఇంక ఎవరు ఒక ఇప్పుడు ఒక పొలిటికల్గా ఒకరికొకరు సరిపోదు అనుకోండి, అతని మీద ఒక చిన్న కంప్లైంట్ పెడితే ఇప్పుడు ఎవరికైనా ఇక్కడ అపార్ట్మెంట్ ఉండొచ్చు, పొలాలు ఉండొచ్చు, స్థలాలు ఉండొచ్చు, ఏది కూడా కంప్లైంట్ పెడితేనంట అది డిఫెక్ట్ లిస్ట్లో పెట్టేస్తారు. డిఫెక్ట్ లిస్ట్లో పెడితే మనం అమ్మలేము, కొనలేము, దీని మీద మార్టిగేజ్ చేసి బ్యాంకు లోన్ తెచ్చుకోలేము. అంటే మనం దేనికి పిల్లలకి ఎప్పుడన్నా పెళ్ళిళ్ళు కావాలి, లేదు ఏదైనా డబ్బులు అవసరం ఉంది, ఎవరైనా అమెరికా పంపించి చదువుకోవాలి, ఏదైనా చేయాలి, మనం ఉండే స్థలం లోన్ పెట్టి తీసుకోవాలంటే మన చేతిలో లేదు, జగన్మోహన్ రెడ్డి చేతిలో. అది కాకుండా ప్రభుత్వ స్థలాలన్నీ తాకట్టు పెట్టేసి మన M R O office, hospital, school, collector office, ప్రభుత్వ స్థలాలను తాకట్టు పెట్టేసి అప్పులు తెచ్చేసారు ఆంధ్రప్రదేశ్కి. ఇప్పుడు ప్రభుత్వ స్థలాలు లేవు, మన స్థలాలు తాకట్టు పెట్టి ఇతను లోన్ తీసుకురావాలనే ప్రయత్నంతో ఇది చేస్తున్నాడు. ఇది చాలా డేంజరస్, అతని ఆలోచనే చాలా డేంజరస్ ఈ ఆంధ్రప్రదేశ్కి. ఇప్పుడు ఇంకా మనం జగన్మోహన్ రెడ్డి అతను చేసినంతా మీకు తెలుసు, దాని గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, ఏమాత్రం డౌట్ లేదు. రేపు ఐదవ తారీఖు సాయంత్రం నాలుగు గంటలకు రాజ రాజభవన్కి పోయి నా రిసిగ్నేషన్ సమర్పిస్తున్నా. అంటే నాకు తెలిసి అతని మెంటాలిటీ ప్రకారం అతను కూడా పోడు.
ఎవరికైనా పంపించేస్తాడు. మన కేసీఆర్ చేసినట్లే ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి నా రాజీనామా సమర్పించేస్తున్నానని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే దాదాపు నేను ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి చాలా ఎలక్షన్లు చూశాను. ఇంత ప్రజాస్పందన ఇంత ప్రజాస్పందన ఎక్కడా లేదు. ఎందుకు వచ్చింది ఆ ప్రజాస్పందన? అతను చేసిన దుర్మార్గాలు, అరాచకాలు. ఒకటే మనం చూస్తున్నాం, ఆడబిడ్డల్ని ఏడిపించిన వాడు చరిత్రలో, నేను చెప్పేది ఒక జగన్మోహన్ రెడ్డే కాదు, చరిత్రలో ఎవడైనా ఒక్కడన్నా బాగుపడిన వాడు మనం చూసామా? ఈరోజు అతను చెప్తాడు నా పేదలంట, ఈయన పేదోడంట అని చెప్పేదానికి, అబద్ధం చెప్పేదానికి కూడా కొంచెమన్నా దాంట్లో ఒక వన్ పర్సెంట్ అన్నా అతకాలి కదా అబద్ధం చెప్తే కూడా. పేదలకి పెత్తందారులకి పోటీ అంట. మొత్తం ఆంధ్రప్రదేశ్ యావత్ రాష్ట్రాన్ని ఒక సైడ్ నుంచి శ్రీకాకుళం నుంచి తడ వరకు, హిందూపురం వరకు తోసిపడేసి మైనింగ్లో, లిక్కర్లో, శాండ్లో, స్థలాలలో ఇప్పుడు ఆయన పేదలకు పెత్తందారులకు పోటీ అంట. దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడంట. ఏదో ఆయనకు ఒక్కడికే దేవుడు ఉన్నట్లు, ఇన్ని కోట్ల మందికి దేవుడు లేనట్లు. అసలు ఆయన దేవుడా? దేవుని దేవుని భక్తి ఉందా మనకు? హిందూ భక్తి ఉందా? ఊరికే యాక్షన్ అంతా. ఇటువంటి దుర్మార్గుడిని ప్రజలు ఆల్రెడీ తెలుసుకున్నారు. నేను మిమ్మల్ని కోరేదల్లా, ఇక్కడ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నరేంద్ర మోడీ గారు ఉన్నారు. మన ఆంధ్రప్రదేశ్ చెడిపోయిన ఆంధ్రప్రదేశ్ను బాగుపరచాలంటే చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోడీ, పవన్ కళ్యాణ్ గారితోనే అవుతుంది అని మీరు ప్రతి ఒక్కరికి చెప్పాలి. మీకు గుర్తులు బాగా తెలుసు, ఎవరికి ఎమ్మెల్యేకి వేయాలి, ఎవరికి ఎంపీకి వేయాలి అనేది. ఈ నరేంద్ర మోడీ గారు మూడోసారి అయితే చాలా మార్పులు జరుగుతాయి. ఎందుకంటే ఏదైనా కానీ ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి అంటే ఆయనకి శక్తి ఉండాలి. ఇప్పుడు మూడోసారి, ఇప్పుడు రెండోసారి గెలిచారు. ఏం తప్పు చేశారు? అది కాశ్మీర్కి ఒకటే ఒక సపరేట్ చట్టం, మిగతా భారతదేశం అంతా ఒక చట్టం. అట్లా కాకుండా ఎన్నో సంవత్సరాల నుంచి ఎవరు చేయలేని పని, లేదంటే కన్నా అది ఉగ్రవాదుల చేతుల్లోకి, పాకిస్తాన్ చేతుల్లోకి పోయేది. ఈరోజు ఆర్టికల్ త్రీ సెవెంటీ తెచ్చి ప్రపంచంలోనే ఆకర్షించుకునే, ఎక్కడెక్కడో మనం స్విట్జర్లాండ్ పోవాల్సిన అవసరం లేదు, కాశ్మీర్కి పోయి అక్కడ టూరిజం ఏ విధంగా డెవలప్ అవుతుందంటే ఈరోజు ప్రపంచంలో ఉండే వాళ్ళందరూ కూడా కాశ్మీర్కి వస్తున్నారు. మళ్ళీ షూటింగ్లు ప్రారంభమై మళ్ళీ సామాన్య ప్రజలు కూడా కాశ్మీర్కి పోయేదానికి వచ్చారు. అంటే భారతదేశంలో ఒక ఇంచు కూడా మీరు తీసుకున్నది లేదని గట్టిగా చేస్తే ఈరోజు ప్రపంచంలోనే మనం భారతీయులమని ఎక్కడికన్నా పోయి చెప్పుకోవాలంటే కూడా మనం గొప్పగా ఉంది. నేను ఈ మధ్య ఒకసారి లండన్ వెళ్ళా. లండన్ వెళ్తే టాక్సీలో కారులో పోతున్నాం. నేను ఫోన్లో మాట్లాడుతుంటే వాడు చూసి, సార్ సార్ ఏంది మీరు నరేంద్ర మోడీ గురించి మాట్లాడుతున్నారే అని అడిగాడు. అంటే అవునయ్యా, నేను భారతీయ జనతా పార్టీ ఎంపీని, రాజ్యసభ ఎంపీని అంటే వాడు టక్కని మరి ఎప్పుడన్నా మీరు నరేంద్ర మోడీని కలిశారని అడిగాడు. అరే నేను ఆ పార్టీలో ఎంపీని, మా ప్రైమ్ మినిస్టర్ అయినా పార్లమెంట్లో కలుస్తున్నాము అంటే నేను ఒక ఫోటో చూపించా ఆయనకు, నేను సెకండ్ ఇచ్చేది. వాడు ఎంట కూడా కారు పక్క సైడ్ ఆపేసి, అతను మళ్ళీ ఇండియన్ కాదు, అక్కడ లోకల్ బ్రిటిష్ అతను, కారు ఆపేసి నా చేయి సెకండ్ తీసుకున్నాడు. ఎందుకంటే మీరు నరేంద్ర మోడీ సెకండ్ తీసుకుని మాకు ఇదే చాలు సార్ అని. అంటే దేశాల్లో, ప్రపంచ దేశంలో నరేంద్ర మోడీ గారి నుంచి అంత గొప్పగా ఉంది. ఎందుకంటే ప్రపంచ దేశంలో మన అంతకుముందు భారతదేశం ఈ పక్కన ఉండే దుబాయ్కి దాదాపు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ప్రధానమంత్రులు ఎవరు పోలే. ఈరోజు అంత ముస్లిం కంట్రీలో బ్రహ్మాండమైన టెంపుల్ కట్టించి ఆ రోజు ఇక్కడ అక్కడ ఉండే షేకులు కూడా నరేంద్ర మోడీ గారికి ఎంత గౌరవం ఇస్తున్నారంటే మన ప్రపంచంలో ఒకసారి చూడండి ఏ విధంగా ఎన్ని రకాల సంస్కరణలు తెచ్చాడో. రాబోయే ఐదు సంవత్సరాల్లో కూడా మన భారతదేశాన్ని ప్రపంచంలోనే మూడోదిగా, అంటే ఎకానమీలో, డెవలప్మెంట్లో, వెల్ఫేర్లో అన్నీ చేస్తాడు. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఈ చెడగొట్టిన ఐదు సంవత్సరాల్లో ఇరవై సంవత్సరాలు వెనక్కి తీసుకుపోయిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మళ్ళా గాడిలో పెట్టాలంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు చేయగలుగుతారు. నేను ఇంకా ఆ ఎంపీ గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఇంతకుముందు టెన్త్ క్లాస్ ఫెయిల్ అయినాడు కదా, టెన్త్ క్లాస్ ఒకసారి కాదు ఆయన ఫెయిల్ అయింది, ఐదు సార్లు ఫెయిల్ అయ్యాడు. నేను రికార్డు తీసి చూపించా. ఆయనకు మనకు పోటీనే అవసరం లేదు. నాకు ఒక అవకాశం ఏంటి ఈ ప్రాంత అభివృద్ధికి, ఈ ప్రాంత అభివృద్ధికి ఏ భారతదేశంలో ఏ స్కీమ్ వచ్చినా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఎక్కడన్నా ఎవరన్నా పరిశ్రమ పెట్టాలి అనుకుంటే అది Anakapalli వచ్చే విధంగానే తీసుకొస్తామని చెప్పేసి మొట్టమొదటి ఓటు మీరు బూత్ లేకపోతేనే ఇచ్చే ఓటు పార్లమెంట్ ఓటు, అది వైట్ బాక్స్లో ఉంటుంది, వైట్ పేపర్లో ఉంటుంది. సీరియల్ నెంబర్ మూడులో కమలం గుర్తు, దానికి ఓటు వేయండి. మళ్ళీ పక్కనే అసెంబ్లీ అభ్యర్థి గుర్తుంటుంది, గాజు గ్లాసు. చేస్తే నిన్న మీకు ప్రధానమంత్రి మేము గెలుస్తాం. నిన్న ప్రధానమంత్రి మీకు అందరికీ కూడా వాట్సాప్లో ఈరోజు వచ్చేస్తాయి. ప్రధానమంత్రి ఏం మాట్లాడింది, చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడింది, చిరంజీవి గారు ఏం మాట్లాడింది, పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడింది, వారందరూ కూడా రమేష్కి ఓటేస్తే నాకు ఓటేసినట్లే అని ప్రధానమంత్రి ఇక్కడ మన Anakapalli వచ్చినప్పుడు చెప్పాడు. మీరు రమేష్ని గెలిపించండి, ఆ ఓట్లన్నీ నా ఖాతాలోకి వస్తాయి, Anakapalli అభివృద్ధి నేను రెస్పాన్సిబిలిటీ తీసుకొని ప్రధానమంత్రి గారు చెప్పారంటే మీరు ఆయన మీద గౌరవం పెట్టండి. ఏ విధంగా ఆయన అయోధ్య రామాలయం నిర్మించి ఎన్ని చాలా ఇట్లాంటి రిఫార్మ్స్ ఎన్ని ఎన్నో ఏళ్ళ నుంచి పెండింగ్ ఉండే ఇష్యూస్ మన భారతదేశానికి అవన్నీ కూడా ఆయన కంప్లీట్ చేస్తారు. ఇంకా ఒకటి రెండు ఇష్యూలు ఉన్నాయి, అవి కూడా చేస్తారు. ఇక్కడ పెద్దలందరూ కూడా అందరూ ఇక్కడ అసలు పెందుర్తి నియోజకవర్గం అయితే చాలా సీనియర్ నాయకులు, రమేష్ ఆల్రెడీ ఎమ్మెల్యే చేసినాడు, బాబీ గారు ఎమ్మెల్యే చేసినాడు, వీళ్ళ శ్రీనివాస్ గారు ఫ్లోర్ లీడరు, ఆయన చాలా సీనియరు. ఇంతమంది ఉన్నప్పుడు నాకు పెందుర్తి గురించి చాలా మంది కార్పొరేటర్లు గెలిచారు ఇక్కడ మా ఈ ప్రాంతం నుంచి, వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి నాకు ఏమాత్రం, అందుకే నేను పెందుర్తి కూడా సమయం తక్కువ కేటాయిస్తున్నా. వాళ్ళు అంత సీనియర్లు ఉన్నప్పుడు ఎందుకని నేను మిగతా కాన్స్టిట్యూన్సీ పైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నా, అందరినీ కూడా కలవలేకపోయినాను. నా తరఫున మీరే క్యాండిడేట్ అనుకొని అందరినీ కలిసి అందరినీ కూడా గైడ్ చేసి అందరికీ కూడా ఓట్లు వేయించాలని కోరుకుంటున్నాను.